నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా DSC నోటిఫికేషన్లో జోక్యం చేసుకోలేము స్పష్టం చేసిన హైకోర్టు. అయితే ప్రాథమిక స్థాయిలో సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటికి సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్ట్ నియామక నోటిఫికేషన్ వ్యవహారంలో జోక్యం చేసుకునేందుకు హైకోర్టు నిరాకరించింది. కనీస అర్హత మార్కుల వ్యవహారంలో జోక్యానికి ఆస్కారం లేదని తెలిపింది. ఎస్జిటి నిబంధనలకు అనుగుణంగా నోటిఫికేషన్ ఉందని చెప్పింది. ప్రాథమిక స్థాయిలో 796 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల భర్తీకి ఇటీవల ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇంటర్మీడియట్ లేదా సమానమైన పరీక్షలు 50%, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతరులకు 45% మార్కులతో పాటు డిఈడి ఉండాలన్న జీవో 4ను సవాల్ చేస్తూ రిసోర్స్ పర్సన్ కె విజయచారి సహా 11 మంది హైకోర్టును ఆశ్రయించారు. అయితే దీనికి సంబంధించినటువంటి డివిజన్ బెంచ్ కొట్టివేయడం అనేటువంటి జరిగింది. అంటే ఆ పర్సంటేజ్ అనేటువంటి తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళారు. కాకపోతే ఆ విషయంలో మేము జోక్యం చేసుకోలేమని హైకోర్టు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా తక్కువ పోస్టులతో DSC నోటిఫికేషన్ ఇచ్చి మెగా DSC అంటారా అనేటువంటిది మనకు మరొక న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రిజల్ట్లో సివిల్స్లో పాలమూరు బిడ్డకు థర్డ్ ర్యాంక్, సత్తా చాటిన అనన్యారెడ్డి. ఎవరైతే మీరు చూస్తూ ఉన్నారో తప్పకుండా DSCకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ఫోటో కూడా ఈ రకంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి కావలసినటువంటి మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ మాత్రమే. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఎవరైతే మీరు ప్రిపరేషన్లో కరెక్ట్గా మా ప్లాన్ వేసుకొని చదువుతూ ఉన్నారో, ఒక ప్రణాళికబద్ధంగా మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఉంటే 100% విజేతగా మారడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో టెట్ ప్లస్ DSCకి ఒక ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది వేసుకొని మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అప్పుడప్పుడు ఆ ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది కొద్దిగా గాడి తప్పినట్టు అవుతుంది. అయినా సరే తప్పకుండా ప్రిపరేషన్ ప్లానే మనకు ముందుకు నడిపించడానికి, మనం చేరుకోవాల్సినటువంటి లక్ష్యం ఏదైతే ఉందో అది ఎంత దూరంలో ఉంటుంది, ఆ ఎంత దూరం మనం దానికి చేరుకోవడానికి ఇప్పటివరకు చేరుకున్నామని తెలియజేయడానికి ఒక కొలబద్దం అన్నట్టు. కాబట్టి అలాంటి ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది తప్పకుండా అవసరము. 100% మీరు DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో లక్షల మంది పోటీ ఉన్నా నీ లక్ష్యం మాత్రమే కనబడాలి, నీ లక్ష్యం మాత్రమే వినబడేటట్టుగా నీ యొక్క జీవితాన్ని మలుచుకుంటావని. అదే రకంగా ఇప్పుడు వరకు టెట్కి సంబంధించినటువంటి ఎంతమంది అప్లై చేశారనేటువంటి ఒక్కసారి చూసినట్లయితే మనము పేపర్ 1కి 91,421, పేపర్ 2కు 1,61,302, మొత్తము 2,52,723 అప్లికేషన్స్ అయితే రావడం అనేటువంటి జరిగింది. సో ఇక్కడ ఈసారి టీచర్లు కూడా టెట్కు పేపర్ 2కు అప్లై చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి అప్లికేషన్స్ అనేటువంటిది కొద్దిగా పెరగడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా.
ఒకటి మాత్రం వాస్తవము, నువ్వు విజేతగా నిలవాలంటే మాత్రము, నువ్వు ఇప్పుడు పడ్డటువంటి కష్టాలన్నీ నీకు తీపి జ్ఞాపకాలుగా ఉండాలంటే మాత్రము నీ యొక్క హార్డ్ వర్క్ అనేటువంటిది నిన్ను ముందుకు నడిపించాలి. అలాంటి హార్డ్ వర్క్లో నువ్వు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, ఎక్కడ కూడా జోక్యం చేసుకోకుండా 100% నువ్వు అనుకున్నది సాధించే క్రమంలోనే నీ యొక్క ఆలోచన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టెట్కు DSCకి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ అన్నీ కూడా ఫ్రీ అనేటువంటిది మీకు ఇస్తున్నాను. PDF కూడా ఇస్తున్నాను కాబట్టి 100% వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా వీలైతే తప్పకుండా మన యొక్క గ్రూప్లో చేరడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.